హలో ఫ్యామిలీ అందరికీ welcome back to మన one gold another video. So ఈ వీడియోలో ఏంటంటే అచ్చం బంగారం నల్లపూసలు ఎలా ఉంటాయో అలాంటి డిజైన్స్ అయితే తీసుకొచ్చానండి. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. డిజైన్స్ అన్ని కూడా చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఇందులో ఇప్పుడు 7 డిజైన్స్ చూపిస్తాను. సూపర్ 7 అనమాట. ఇది మామూలుగా ఉన్న డిజైన్స్ కూడా. మన all over India courier facility కూడా ఉందండి. కావాలనుకున్న మీకు నచ్చినట్టుగా అయితే వాట్సాప్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా మనకి కొరియర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి సింగిల్ పీస్ అన్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. 4 లైన్స్ లో ఉన్నాయి, 3 లైన్స్ లో కూడా ఉన్నాయి అనమాట. సో ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. వచ్చేసింది ఇట్లా. అండ్ లాకెట్ చూడండి, లాకెట్ వచ్చేసి సూపర్ డూపర్ ఉందన్నమాట. లాకెట్ ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ చాలా చాలా బాగుంది. మొత్తం ఫార్మింగ్ లాకెట్ అండి, చాలా ఎక్సలెంట్ గా ఉంది. మొత్తం ఎనామెల్ టచ్ కూడా వస్తుంది ఇందులో, చాలా చాలా బాగుంది. అండ్ బ్లాక్ బిట్స్ 4 లైన్స్ అనమాట. రియల్ గోల్డ్ ఎలాగైతే కనబడుతుందో అలా ఉంటుంది. ఇది చూడండి, మనకి ఇక్కడ చైన్ రావడానికి చాలా చాలా లుక్ వైజ్ అయితే సూపర్ డూపర్ ఉంటుంది. 4 లైన్స్ ఇట్లా వస్తుంది అనమాట. ఇంచెస్ వచ్చేసి మనకి 30 ఇంచెస్ వస్తుంది. ఇది లిటిల్ బిట్ ఎక్స్పెన్సివ్ వస్తుంది because ఎందుకంటే 4 లైన్ వస్తుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి micro gold plated black beads, locket వచ్చేసి ఫార్మింగ్ లో అనమాట. ప్రైస్ వచ్చేసి మనకి జస్ట్ ఓన్లీ 1600 పడుతుందండి. ఇది ఎవరికి కావాలో వాళ్ళు బుక్ చేసుకోండి, 1600 పడతాయి. ఇందులో లో రేంజ్ లో కూడా ఉన్నాయి. 3 లైన్స్ వచ్చేసి మనకి ఒక 1200 ఆ రేంజ్ లో వస్తాయి. 4 లైన్స్ కొంచెం లిటిల్ బిట్ ఎక్స్పెన్సివ్ అనేది వస్తుంది అనమాట. ఓకే చూడండి. సో నెక్స్ట్ డిజైన్ లోకి వెళ్దామండి. అండ్ ఇది వచ్చేసి 3 లైన్ అండి. ఇది 3 లైన్ లో వస్తుంది అనమాట బ్లాక్ బీడ్స్. లాకెట్ చూడండి ఈ విధంగా ఉంటుంది అనమాట. హెవీ హెవీ లాకెట్స్ అండి, ఎందుకంటే రియల్ గోల్డ్ ఎలాగైతే ఉంటుందో అలాంటి డిజైన్స్ కాబట్టి మనకి లాకెట్ హెవీగా ఉంటేనే దీనికి మంచిగా లుక్ వైజ్గా చాలా చాలా బాగుంటుంది అనమాట. అండ్ మనకి ఫార్మింగ్ వస్తుంది. అండ్ అంతా కూడా మనకి ఎనామిల్ పెయింట్ అనమాట. చూడండి చాలా చాలా బాగుంటుంది. చెక్కుడు కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. అండ్ ఇలా చూడండి సూపర్ డూపర్ ఉందన్నమాట. 3 లైన్ ప్లేన్ వస్తుంది యాక్చువల్గా, gold ball combination with black beads అనమాట. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఫాస్ట్గా అయితే బుకింగ్ చేసేసుకోండి. మనకి ప్రైస్ వచ్చేసి జస్ట్ అంటే జస్ట్ ప్రైస్ వచ్చేసి జస్ట్ అంటే జస్ట్ ఓన్లీ 1250, 1250. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. ఇది ఇంకొక క్లాసిక్ పీస్ అనమాట. ఫార్మింగ్ లాకెట్ వస్తుంది, క్లాసిక్తో ఉంది, చాలా చాలా బాగుంది. ఇది ఎనామెల్ టచ్ వస్తుంది అనమాట. చాలా లుక్ వచ్చిందండి. లుక్ వైజ్ అయితే సూపర్ డూపర్ ఉంది, చాలా చాలా బాగుంది. మనకి మొబైల్ ఫిట్టింగ్ వస్తుంది, లాకెట్ వర్క్ కానీ డీటెయిల్ కానీ చాలా చాలా బాగుంటుంది. లాకెట్స్ అన్ని ఫార్మింగ్ వస్తాయి. మన బ్లాక్ బీడ్స్ వచ్చేసి మైక్రో గోల్డ్ ప్లేటెడ్ వేసాం అనమాట. చూడండి ప్లెయిన్ వస్తుంది, డీడీ బాల్స్ వస్తాయి ఇట్లా మొత్తం అంతా కూడా. చూడండి డిజైన్ అయితే ఈ విధంగా ఉంటుంది. మొత్తం బాల్ ఫిట్టింగ్ వస్తుంది, అంతా బాల్ ఫిట్టింగ్, 3 లైన్ అనమాట. చాలా చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది డిజైన్. చూడండి ఈ విధంగా ఉంటుందండి, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది డిజైన్ అయితే మాత్రం సూపర్ డూపర్ ఉంటుంది. సో ఎవరికి కావాలన్నా కూడా వాళ్ళు ఫాస్ట్ బుకింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఓన్లీ 1250 రూపాయలు మాత్రమేనండి, జస్ట్ ఓన్లీ 1250. ఎవరికి కావాలో వాళ్ళు ఫాస్ట్ బుకింగ్ అయితే చేసేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా మనకి cash on delivery కూడా అవైలబుల్ ఉంది. cash on delivery కావాలన్న వాళ్ళు cash on delivery కూడా బుక్ చేసుకోవచ్చు. 1250. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. ఇది ఇంకొక అనదర్ డిజైన్ అండి. మొత్తం ఎనామిల్ వస్తుంది. పికాక్ కూడా మనకి ఫుల్ ఆఫ్ ఎనామిల్తో వస్తుంది.
చాలా చాలా బాగుంది అనమాట. లాకెట్ బ్రాడ్గా ఉంటుంది. ఇది లాకెట్ బ్రాడ్ లాకెట్. అండ్ మనకి ఇక్కడ ఎనామిల్ టచ్ వస్తుంది ఇట్లా. చాలా చాలా బాగుంది. వర్క్ నీట్నెస్ కానీ డీటెయిల్ కానీ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి జాలర్ అనమాట. జాలర్ టైప్ వస్తుంది. ఎక్సలెంట్గా ఉంది డిజైన్. మనకి బ్లాక్ బీడ్స్ చూసినట్టయితే 4 లైన్ విత్ మనకి చైన్ ప్యాటర్న్ అనమాట. 4 లైన్ విత్ చైన్ ప్యాటర్న్ వస్తుంది. టీబీ చైన్ ప్యాటర్న్ వస్తుంది. చాలా చాలా బాగుంటుంది. బ్లాక్ బీడ్స్ ఈ విధంగా వస్తాయి 4 లైన్తో. సేమ్ రియల్ గోల్డ్ చేయించుకుంటే ఎలాగైతే ఉంటుందో ఆ విధంగా ఉంటుందండి బ్లాక్ బీడ్స్. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. లాకెట్ మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. చాలా చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. కేవలం 1600 పడుతుందండి. 1600. ఎవరికి కావాలో వాళ్ళు ఫాస్ట్గా అయితే బుకింగ్ అయితే చేసేసుకోండి. జస్ట్ ఓన్లీ 1600 అనమాట. నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. చాలా చాలా బాగుంది అనమాట. ఎక్సలెంట్గా ఉందండి డిజైన్. ఇది ఇంకొక న్యూ డిజైన్ అనమాట. చాలా నీట్గా ఉంది ప్యాటర్న్ కూడా. ఇదిగోండి, ఎంత కూడా మనకి చైన్ ప్యాటర్న్ వస్తుంది, చాలా టైప్లో మువ్వల ప్యాటర్న్ అండ్ ఎనామెల్ లాకెట్ అయితే అచ్చం రియల్ గోల్డ్ ఎలాగైతే వస్తుందో అలా ఉందండి. చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉన్నాయి ఇవి. లాకెట్ ప్యాటర్న్ ఇదిగోండి ఇలా ఉంటుంది లాకెట్. చాలా బాగుంది. రియల్ గోల్డ్ ఎలాగైతే ఉంటుందో సేమ్ యాజ్ it is అలాగే ఉంటుంది అనమాట. Gold replica designs. And ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ ఈ విధంగా చైన్ ప్యాటర్న్ వస్తుందండి. 30 ఇంచెస్ వస్తుంది 4 లైన్స్. చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఏదైనా లాకెట్ నచ్చి మీకు 3 లైన్ కావాలనుకుంటే 3 లైన్ చేసేస్తాం, దానికి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఓకే, లాకెట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. చాలా చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉంది. ప్రైస్ వచ్చేసి జస్ట్ ఓన్లీ 1600 అనమాట. 1600 పడుతుంది. సో ఎవరికైతే కావాలో వాళ్ళు ఫాస్ట్ బుకింగ్ అయితే చేసేసుకోండి. All over India cash on delivery కూడా ఉంది. ఓకే, నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. ఇది ఇంకొక డిజైన్ అండి, చాలా బాగుంది. 3 లైన్ అనమాట. ఫార్మింగ్ లాకెట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది అండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఎనామిల్ టచ్లో వచ్చింది కాబట్టి డిజైన్ అయితే చాలా చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. అండ్ ఇది 3 లైన్ బ్లాక్ బీడ్స్ అనమాట. చాలా చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది అనమాట. ఎవరికైతే కావాలో వాళ్ళ స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ అయితే చేసేసుకోండి. చాలా అంటే చాలా చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇదిగోండి బ్లాక్ బీడ్స్ ఈ విధంగా వస్తాయి. అండ్ మనకి ఇదిగో ప్యాటర్న్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. మొత్తం మనకి ఎనామిల్ టచ్ అనమాట విత్ ఫార్మింగ్ కాంబినేషన్లో చాలా చాలా బాగుందండి. ఎవరికి కావాలో వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోవచ్చు, అస్సలు మిస్ చేసుకోమాకండి. జస్ట్ మనకి ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1250 అండి, 1250. ఒకవేళ మీకు ఈ లాకెట్ నచ్చింది, మీకు 4 లైన్ కావాలనుకుంటే అట్లా కూడా తయారు చేసి ఇస్తాను, ప్రాబ్లం అయితే ఏమీ లేదు. ఓకే, నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. ఇది నా ఫేవరెట్ డిజైన్ అండి. ఇది ఫేవరెట్ ఎందుకన్నానంటే లాకెట్ చూస్తే మీకు అర్థమవుతుంది ఇది వర్క్ ఎంత ఇచ్చాడు. యాక్చువల్గా ఎంత హార్డ్ వర్క్ ఉంటుంది తెలుసు ఈ వర్క్లో, చాలా చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. లుక్ వైజ్ అయితే చాలా చాలా బాగుంది. లాకెట్ ఈ విధంగా ఉంటుంది, ఎనామిల్ వస్తుంది అనమాట. చాలా చాలా బాగుంది. మొత్తం జాలర్ వర్క్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. సూపర్ డూపర్ ఉందన్నమాట. అండ్ మనకి 4 లైన్ వస్తుంది, బ్యాక్ సైడ్ చైన్ ఇలా వస్తుంది, టీవీ చైన్ టైప్లో వస్తుంది అనమాట. సో మీకు చైన్ క్లారిటీ కనపడాలంటే ఇదిగోండి చైన్ ఈ విధంగా ఉంటుంది. 3 లైన్ బ్లాక్ బీడ్స్తో చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉందన్నమాట డిజైన్.
అండ్ చైన్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. వర్క్ పరంగా డీటెయిల్ పరంగా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మళ్ళీ లాకెట్ని లుక్ చూస్తారంటే ఇదిగో లుక్ ఇలా ఉంటుంది లాకెట్ది. చాలా చాలా బాగుందండి, ఎక్సలెంట్ గా ఉంది. అండ్ సో ఇవే కాదండి, అండ్ దీని ప్రైస్ వచ్చి సేమ్ వస్తుంది అనమాట. మీకు 1600 వస్తుంది. 1600 ప్రైస్ మాత్రం. మీకు ఏం కావాలో అది స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ అయితే చేసేయండి. ఆల్ ఓవర్ ఇండియా అయితే cash on delivery కూడా అవైలబుల్ ఉందండి. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేయొచ్చు. క్యాష్ ఆన్ డెలివరీకి 100 రూపీస్ కొరియర్ ఛార్జ్ అవుతుంది. 100 రూపీస్ పే చేసి ఆర్డర్ బుక్ చేసుకోవాలి. అదే ఆన్లైన్ పేమెంట్ చేసినట్లయితే ఫ్రీ షిప్పింగ్ వస్తుంది అనమాట. సో ఇది సూపర్ 7. ఇంకా ఇందులో న్యూ డిజైన్స్ కూడా వస్తూ ఉంటాయి. సో ఎవరికి కావాలో వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసుకోండి. ఇది దసరా స్పెషల్ అనమాట. మళ్ళీ చెప్తున్నా, మీకు ఇట్లాంటి డిజైన్స్ మన వన్ కూడా తప్ప మీకు బయట ఎక్కడ కనపడవు. Because ఎందుకంటే మేము ఓన్గా తయారు చేయించుకున్న డిజైన్స్ ఇవి. సో ఎవరికి కావాలో వాళ్ళు ఫాస్ట్ బుకింగ్ అయితే చేసేసుకోండి. All over India courier facility కూడా ఉంది. సో ఈ వీడియోకి ఇంత నుండి వీడియో నచ్చినట్టుగైతే లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ రేపు ఈవినింగ్ 6:30 కలుసుకుందాం. Until then take care, bye bye.